మనం సమస్యల్ని ఎదుర్కొంటాం, వాటి మూలాల్లోకి వెళ్ళం, తాత్కాలిక పరిష్కారాలతో సంతృప్తి పడిపోతాం. దాటిపోయిన సమస్య మళ్ళీ రాదని అనుకుంటాం. అది దాగి ఉంటుంది, ఎప్పుడో మళ్ళీ ముందుకొస్తుంది. సమస్యల మూలాల్లోకి వెళ్ళాలి, సమూలంగా పరిష్కరించటానికి ప్రయత్నించాలి. మనుషుల్లో వస్తున్న మార్పులన్నవి మనసులో జరుగుతాయి, అవి కంటికి కనిపించవు. శారీరక అవసరాలు తీరినంత మాత్రాన మనిషిలో సమగ్రత రాదు. మనసు అవసరాలుంటాయి, అవి స్వతంత్రంగా ఉంటాయి, స్వేచ్ఛగా ఎదుగుతాయి. అవి కుటుంబంలో వాళ్ళు, సమాజం అదుపు చేసే అదుపుకు లొంగవు. స్వతంత్రమన్నది ఊహ తెలిసే నాటికి మనుషుల్లో పువ్వులా విచ్చుకుంటుంది. అందుకనే మనుషుల మూలాల్లోకి వెళ్ళాలి, మనసు లోతుల్లోకి వెళ్ళాలి. అక్కడ నిజమైన మనిషి అవసరాలుంటాయి, వాటిని గ్రహించాలి, గౌరవించాలి. మావో తన బాల్యంలో జరిగిన ఒక మనోహరమైన సంఘటన గురించి చెప్పేవాడు. అది అతని పసితనంలో జరిగిన విషయం. పసితనంలో నిష్కపటత్వం, నిర్మలత్వం, అమాయకత్వం ఉంటాయి. ఆ దశలో తల్లిదండ్రులు పిల్లలకు మార్గదర్శకంగా ఉండాలి. ఆ దశలో పిల్లలు తల్లిదండ్రుల మీదే ఆధారపడి ఉంటారు. అప్పుడు ప్రేమను అందుకున్న వాళ్ళు జీవితమంతా ఆనందంగా గడుపుతారు. వాళ్లకు ఒక పూల తోట ఉండేది. ఎంతో మనోహరంగా ఉండేది. ఎన్నెన్నో రకాలైన పూలతో ఆ తోట ఎందరినో ఆకర్షించేది. మావో తల్లి ఎంతో శ్రద్ధగా ఆ పూల తోటను పెంచింది. ఎంతో జాగ్రత్తగా ప్రతి మొక్కకు పాదు తీసి నీళ్లు పోసి కంటికి రెప్పలా కాపాడేది. ఆ పూల తోటను చూడటానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా జనం వచ్చేవాళ్ళు. ఆమె శ్రద్ధకు ఆమెను అభినందించేవాళ్ళు. ఇట్లా ఉంటే ఒకసారి ఆమెకు జబ్బు చేసింది. జ్వరంతో మంచం పట్టింది. పదిహేను రోజుల పాటు మంచం దిగలేదు. ఆ పదిహేను రోజులంతా ఆమె దిగులు జ్వరం కాదు, తన తోట గురించే. ఆ పూల చెట్ల బాగోగులు ఎవరు చూస్తారా అని బాధపడిపోతూ ఉండేది. అప్పటికి మావో మరీ చిన్నవాడు, నాలుగైదేళ్లుంటాయేమో. అయినా తల్లితో, అమ్మా నువ్వు దిగులు పడకు, తోటను నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని తల్లికి భరోసా ఇచ్చాడు. రోజూ తోటలోకి వెళ్ళేవాడు. మధ్యాహ్నం భోజనానికి వచ్చేవాడు. మళ్లీ తోటలోకి వెళ్ళేవాడు. ఇలా పదిహేను రోజులు గడిచాయి. మావో తల్లి కోలుకుంది. ఆమెకు నడవగలిగే ఓపిక వచ్చాక మొదట తోటని చూడాలనిపించింది. తోటలోకి వచ్చి చూస్తే అంతా గందరగోళంగా ఉంది. పూలు వాడిపోయాయి, మొక్కలు కూడా వాడిపోయాయి, ఆకులు రాలిపోయాయి. రెండు మూడు రోజులు ఆలస్యం చేస్తే పూల మొక్కలన్నీ చనిపోయేట్లు ఉన్నాయి.
ఆమె మావోతో, నువ్వు రోజూ సాయంత్రం దాకా తోటలోనే ఉన్నావు కదా, ఏం చేస్తున్నావు అని అడిగింది. మావో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మా, నువ్వు చెప్పినట్లే తోటలోకి వస్తున్నా. శ్రద్ధగానే అన్ని పనులు చేశా. ప్రతి ఆకుని తుడిచేవాణ్ణి, దుమ్ము దులిపేవాణ్ణి, ప్రతి పువ్వు మీద నీళ్లు చల్లి శుభ్రం చేసేవాణ్ణి, మొక్కల్ని ముద్దు పెట్టుకునేవాణ్ణి. కానీ ఎందుకిట్లా జరిగిందో నాకు కూడా తెలీదు అన్నాడు. పసివాడైన అతని అమాయకత్వానికి తల్లి కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. బిడ్డను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టి, నాన్న, పూలను ఆకుల్ని శ్రద్ధగా చూడటం మంచిదే, కానీ వేర్ల పట్ల శ్రద్ధ వహించాలి. వీటి ప్రాణం వేర్లలో ఉంటుంది, వాటికి నీళ్లు పట్టాలి అంది. పసివాడైన మావో వేర్లు ఎక్కడుంటాయి అని అడిగాడు. తల్లి, నాన్న, అవి కనిపించవు, నేలలో ఉంటాయి. నేల మీద నీళ్లు పోస్తే వేర్లు పీల్చుకుంటాయి. అప్పుడే మొక్క పెరుగుతుంది, కొమ్మలొస్తాయి, పూలు పూస్తాయని సర్ది చెప్పింది. మూలాలపై దృష్టి పెట్టినప్పుడే సమూలమైన మార్పు కలుగుతుంది.